మసం Chennappa గారు, మనకి ఈ ఉపనిషత్తులకు సంబంధించి అసలు పూర్తిగా నాకెన్నో తెలియని విషయాలు మీకు ఈ కార్యక్రమం ద్వారా తెలుసుకోవడం జరుగుతుంది. నిజంగా సంతోషించదగ్గ విషయం ఇది. ఇక గురుకులాచార్యుడు దీనికి సంబంధించి ఏం చెప్పాడు అంటే శిష్యులకు ఎలాంటి ఉపదేశాన్ని ఇచ్చాడు చెప్పండి.
త్రిశంకుడు గురుకులాచార్యుడై ఎలాంటి ఉపదేశాన్ని ఇచ్చాడో ఇంతకుముందు ఎపిసోడ్లో మనం మాట్లాడుకున్నాం. ఇప్పుడు సాధారణంగా గురుకులాచార్యులు ఎలాంటి ఉపదేశం విద్యార్థులకు కామన్గా ఇవ్వాలనో చెప్తున్నాడు ఇక్కడ. ఏమిటంటే గురుకులంలో వేదాధ్యయనం తర్వాత ఆ గురువుకు శిష్యుడు దక్షిణ ఇచ్చి, అసలు గురువుగారు విద్యాదానం చేసిన తర్వాత శిష్యుడు ఎంత దక్షిణ ఇచ్చినా తక్కువే అని చెప్తుంది ఉపనిషత్తు. అందుకే మనకు బృహదారణ్యకోపనిషత్తులో యాజ్ఞవల్క్యుడు బ్రహ్మోపదేశం చేస్తే జనకుడు తన విదేహ రాజ్యాన్ని మొత్తం సమర్పిస్తాడు. చూడండి, తననే సమర్పించుకుంటాడు. కానీ ఆయన తీసుకోడు అనుకోండి, అది వేరే విషయం. అంటే శిష్యుడు గురువు ద్వారా విద్యను అభ్యసించిన తర్వాత ఇచ్చే దక్షిణ అనేది ఇంత అంత ఉండదన్నమాట. దానికి ఏమండి, దానికి అంత ఉండదు. కాబట్టి ఎంత గొప్ప దక్షిణ అయినా ఇవ్వవచ్చు అనే విషయం తెలుస్తుంది. కాబట్టి ఇక్కడ గురుకులాచార్యుడు దక్షిణ ఇవ్వమని అడగడు, కానీ శిష్యుడు మాత్రం దక్షిణ ఇచ్చి ఏం చేయాలి, గృహస్థాశ్రమంలో ప్రవేశించాలి. అందుకే ప్రతి ఆచార్యుడు చెప్పవలసిన విషయం ఏమిటంటే, మీరు ఇక్కడ బ్రహ్మచర్యాశ్రమంలో మీరు చక్కని శిక్షణ పొందినారు కనుక ఇప్పుడు మీరు గృహస్థులు కండి అని వాళ్లకు చెప్పొచ్చట. అది తర్వాత మంచి సంతానాన్ని పొందండి అని చెప్పొచ్చట. ఏమండి, తర్వాత ఇంకా ఏమిటి అంటే ఇంకా ఆయన చెప్పవలసినటువంటి కామన్ విషయాలు ఉన్నాయి. మనం ఇప్పుడు సత్యం వద ధర్మంచర అనే వాక్యాలు వేదం నుంచి ఉపనిషత్తు గ్రహించింది. మీరు సత్యాన్ని విడవకండి, ఏమండి, ధర్మాన్ని ఆచరించండి అని చెప్పాలట. తర్వాత ఇంకా ఏమిటి అంటే మా ఈ యొక్క దక్షిణ ఇచ్చి గురువు కోసం దక్షిణ ఇచ్చే మీరు గురుకుల ఆశ్రమాన్ని విడవండి అని కూడా చెప్పొచ్చునట. ఇబ్బంది ఏం లేదు, దక్షిణ మరి నడవాలి కదా, గురుకులం నడవాలి కదా. మీరు చదువుకొని పోతే మరి చదువుకునే వాళ్ళకు మళ్ళీ కావాలి కదా. అట్లా. తర్వాత ఇంకా గొప్ప విషయం ఏమిటంటే ఇందులో సత్యాత్ న ప్రమదితవ్యం. అది సత్యం చెప్పండి, సత్యం చెప్పడంలో అలసత్వం వద్దు అని అన్నమాట. ఏమండి, సోమరితనం అనేది వద్దు, తప్పకుండా సత్యాన్ని చెప్పాలి. ధర్మాత్ న ప్రమదితవ్యం, అది ధర్మాన్ని ఆచరించడంలో కూడా అలసత్వం వద్దు, అంటే మొద్దుబారి ఉండకూడదు అని.
తర్వాత కుశలాత్ న ప్రమదితవ్యం, మీ నేర్పరితనాన్ని కూడా కుంటుపడే చేయకూడదు.
హ్మ్.
మీరు నేర్చుకున్నటువంటి విద్యను లోకానికి అందించండి.
రైట్. హ్మ్. హ్మ్.
మీరు పని చేయగలిగిన వాళ్ళైతే పని చేయండి, శౌర్యాన్ని చూపగలిగిన వాళ్ళైతే శౌర్యాన్ని చూపండి, విద్యను అందించే వాళ్ళైతే విద్యను అందించండి, మంచి వ్యాపార దక్షత కలిగిన వాళ్ళైతే మీరు ఆ వ్యాపార దక్షతను నిరూపించుకోండి మీరు.
హ్మ్. హ్మ్. రైట్.
కానీ మీ సామర్థ్యాన్ని మాత్రం ఎప్పుడు కూడా ఆటంకపరచుకోవద్దు.
హ్మ్. హ్మ్.
ఇది ఆచార్యుడు విద్యార్థులకు ఇచ్చే సందేశం అన్నమాట.
హ్మ్.
తర్వాత భూత్యై న ప్రమదితవ్యం, అది అంటే ధనం విషయంలో కూడా, ధన సంపాదనలో కూడా మీరేమీ వెనకబడరాదు, ధనాన్ని కూడా సంపాదించండి.
హ్మ్. సంపాదించుకోవాలి. హ్మ్.
స్వాధ్యాయ ప్రవచనాభ్యాం న ప్రమదితవ్యం, అధ్యయనంలో మీరు ఇంటికి వెళ్ళినాక కూడా అధ్యయనం చేయాలి, తర్వాత ఇంకేమిటి ఇతరులకు కూడా తెలియజేయండి.
తెలియచెప్పండి.
ఈ విషయాల్లో కూడా మీరు సోమరిపోతులు కావద్దు.
హ్మ్.
తర్వాత దేవపితృ కార్యాభ్యాం న ప్రమదితవ్యం.
హ్మ్.
ఇక్కడ దేవపితృ కార్యం అంటే ఏదో పిండాలు తద్దినాలు పెట్టడం, తర్పణలు ఇవ్వడం అనే అర్థం కాదు ఇక్కడ.
హ్మ్.
ఇక్కడ దేవతలు అంటే విద్వాంసులు అన్నమాట, బ్రతికున్న వారే.
హ్మ్.
పితరులు అంటే తల్లిదండ్రులు అన్నమాట.
హ్మ్.
వీళ్ళకు చేసే సేవలో ఏమాత్రం కూడా అలసత్వం అనేది వద్దు చెప్తున్నాడు.
అలసత్వం వద్దు.
తర్వాత ఇందులోనే మనం మాతృదేవోభవ పితృదేవోభవ అని ప్రతి వేదిక మీద మనం చెప్తూ ఉంటాం.
పితృదేవోభవ. చలో మాట్లాడుకుంటూ ఉంటాం. అవును.
తైత్రోపనిషత్తు నుంచి గ్రహింపబడినటువంటి వాక్యాలే, బాగా గుర్తుపెట్టుకోండి మీరు.
హ్మ్. ఓకే.
అది మాతృదేవోభవ
హ్మ్. తల్లిని గౌరవించాలి.
అంటే అమ్మలో నువ్వు దైవాన్ని చూడు.
దైవాన్ని చూడాలి.
పితృదేవోభవ ఏమి తండ్రిలో దేవుని దైవాన్ని చూడండి.
దైవాన్ని.
ఆచార్య దేవోభవ ఆచార్యంలో గురువు దేవుణ్ణి చూడండి గురువులో.
గురువుల్లో దైవాన్ని.
అతిథి దేవోభవ అతిథిలో కూడా మీరు దేవుణ్ణి చూడండి.
దైవాన్ని చూడు.
అది ఈ విధంగా చేసి మనకంటే ఉత్తములైన బ్రాహ్మణులు వేదవిధులైన వారు లభిస్తే వారికి తగిన విధంగా గౌరవించాలి, ఆసనాదులు ఇవ్వాలి, అర్ఘ్యపాద్యాదులు ఇవ్వాలి.
హ్మ్. హ్మ్.
వాళ్ళని తప్పకుండా మనకంటే గొప్పవాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా వాళ్ళను సత్కరించాలి.
హ్మ్.
అంతేకాదు వారికి శ్రద్ధాదులతో అన్నాదులు ఇవ్వాలట.
హ్మ్.
అది చెప్తున్నాడు ఇక్కడ. ఆ ఇచ్చేది ఏదైతే ఉన్నదో వాళ్ళకి చేసేది ఇచ్చేది ఏమైనా అన్నం కానీ, అన్నం పెట్టడం కానీ, లేక ధనం ఇవ్వడం కానీ, వస్త్రాలు ఇవ్వడం కానీ, ఆభరణాలు ఇవ్వడం కానీ, ఏది ఇచ్చినా శ్రద్ధయాదేయం, శ్రద్ధతో ఇవ్వండి, శ్రద్ధతో ఇవ్వండి.
హ్మ్. హ్మ్. హ్మ్.
అశ్రద్ధయాదేయం, ఇవ్వడం అనేది మానకండి, అశ్రద్ధతోనైనా ఇవ్వండి, ఇవ్వడం మాత్రం మానకండి, అదన్నమాట.
హ్మ్. అయ్యో! మానొద్దు. హ్మ్. హ్మ్.
శ్రీయాదేయం అదన్నమాట. ఇంకా కాబట్టి ఇంకేమిటి, తనకున్న శక్తిని బట్టి కాక భక్తిని కొద్ది భక్తి కొచ్చి ఇవ్వమంటున్నాడు.
ఇవ్వండి. హ్మ్.
అది ఎంత బాగా చెప్పాడు చూడండి. మనకున్న సంపదను బట్టి దాంట్లో కొంత ఇవ్వండి మీరు, అంత ఇవ్వమని చెప్పడం లేదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
గురుకులాచార్యుడు ఈ విధంగా బ్రహ్మచారి గృహస్థుడు అయ్యే ముందు చెప్పే వాక్యాలు.
హ్మ్. శిష్యులకి. హ్మ్.
తర్వాత భియాదేయం, నేను తక్కువ ఇచ్చానని సిగ్గుపడుతూ ఇవ్వండి, ఇబ్బంది ఏం లేదు.
హ్మ్. హ్మ్.
ఎక్కువ ఇస్తే పర్వాలేదు, తక్కువ ఇస్తే సిగ్గుపడుతూ ఇవ్వండి అది.
హ్మ్.
తర్వాత ఇంకా సమిదాదేయం, అది తెలిసి ఇవ్వండి అని చెప్తున్నాడు.
హ్మ్. హ్మ్.
మనకు దీనికి వేదమంత్రం ఉంది. స్వస్తి పంథామనుచరేమ సూర్యాచంద్ర మసావివ పునర్దదతాగ్నత జానత సంగమేమహి. మంత్రం, వేదమంత్రం ఉన్నది ఇక్కడ. సూర్య చంద్రులు ఏ విధంగా దాతృత్వాన్ని ప్రదర్శించారో వెలుగునిస్తారు కదా, సూర్యుడు స్వయంగా వెలుగునిస్తాడు. సూర్యుడి నుంచి చంద్రుడు వెలుగుని తీసి వెలుగు తీసుకొని లోకానికి ఇస్తూ ఉంటాడు. అయితే అదే విధంగా మనం కూడా మనకు లేకపోయినా కూడా ఆ దాతృత్వం అనేది మరవకూడదు అని చెప్తూ ఏంది పునర్దదత మళ్ళీ మళ్ళీ ఇవ్వాలట, అగ్నత హింస లేకుండా ఇవ్వాలట, తర్వాత పునర్దదత అగ్నత జానత తెలిసి ఇవ్వాలట, తర్వాత పునర్దదత అగ్నత జానత సంగమేమహి స్నేహపూర్వకంగా ఇవ్వాలట.
రైట్.
వేదమంత్రం చాలా చక్కగా చెబుతుంది. బహుశా దాన్ని అనుసరించి ఈ తైత్తిరీయోపనిషత్తు ఈ విధమైనటువంటి వ్యాఖ్యానాన్ని మనకు చేసినట్టుగా ఇక్కడ మనం గ్రహించాలి.
రైట్.
ఈ విధంగా సందేశాన్ని మరి పొందినటువంటి శిష్యుడు తప్పకుండా ఇలాంటివి సందేశాలు ఇవన్నీ లేవు.
పాటించాలి.
సర్టిఫికెట్లు ఇవ్వడమే తప్ప సర్టిఫై చేయడం లేదు.
<laughs> ఓకే.
వాని గుణాలను, వాని గుణగణాలను ప్రభావితం చేసే ఆచార్యులు ఈ రోజుల్లో తక్కువగా ఉన్నారు.
తక్కువగా ఉన్నారు చాలా. మీలాంటి ఆచార్యులు దొరకడం నిజంగా మాకు అదృష్టం, ఛానల్ అదృష్టం. నిజంగా ఇంత గొప్ప వ్యక్తులతో మనం ప్రోగ్రామ్స్ చేయటం కూడా. ఇక ఉపనిషత్తులకు సంబంధించి ఒక ఎన్ని సంవత్సరాలుగా కఠోరమైన సాధనే చేస్తున్నారు మసం చెన్నప్ప గారు. హర్షించదగ్గ విషయం. తప్పకుండా దానికి సంబంధించిన ఒక ప్రత్యేకమైన ఇంటర్వ్యూ చేసే ప్రయత్నం చేస్తాను నేను. దానికన్నా ముందు గురువులు శిష్యులకి ఎలాంటి ఉపదేశాలను ఇవ్వాలి, మరి శిష్యులు వాటిని పాటించాలి, వాటిని ఆచరించాలి, ఆచరించే విధంగా గురువులు చెప్పాలి, ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో ఉన్నాయి. మొదటి నుంచి చివరి వరకు వీడియోని వాచ్ చేసి దానికి సంబంధించిన కామెంట్స్ ఏమన్నా ఉంటే కామెంట్ బాక్స్లో తెలియజేస్తూ వీడియోని లైక్ చేసి అందరికీ షేర్ చేయండి. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి ప్రశ్నతో మళ్ళీ మీ ముందుంటాను. నమస్తే.